శ్రీ Rahul Gandhi గారు ప్రధాన ప్రతిపక్ష నాయకుడు లోక్సభలో వారు ఈ దేశంలో జరుగుతున్నటువంటి ఓట్లకు సంబంధించిన సమాచారాన్ని ఉన్నవాళ్ళని లేనట్టుగా, లేనటువంటి ఉన్నట్లుగా, చనిపోయినటువంటి వాళ్ళని ఉన్నట్లుగా, ఓట్లు ఉన్నటువంటి వాళ్ళని తీసేసినట్టుగా అన్ని రకరకాల కార్యకలాపాలని ఎన్నికలు జరుగుతున్నటువంటి రాష్ట్రాల్లో ఎన్నికల కమిషన్ ద్వారా జరుగుతున్న ప్రక్రియని ఆధారాలతో సహా చాలా స్పష్టంగా భారతదేశానికి ఈరోజు వివరించారు. వారు వివరణ మీదట ఎన్నికల కమిషన్ వాటిపైన సమగ్రమైనటువంటి దర్యాప్తు చేసి శ్రీ Rahul Gandhi గారు అడుగుతున్నటువంటి ఓటర్ లిస్టు సంబంధించినటువంటి సాఫ్ట్ కాపీని ప్రజలందరికీ అంటే పౌరులందరికీ అందుబాటులో ఉంచేటట్టుగా చేయమని వారు డిమాండ్ చేస్తూ ఉంటే వారు లేవనెత్తినటువంటి అంశాలను కానీ, లేకపోతే అఖిల భారత congress కమిటీ అధ్యక్షుడు శ్రీ మల్లికార్జున్ ఖర్గే గారి నాయకత్వంలో ఇండియా కూటమి లేవనెత్తినటువంటి అంశాలు కానీ సమాధానాలు చెప్పకుండా కక్ష సాధింపు ధోరణితో వాస్తవాల్ని బయటకు పెట్టినటువంటి Rahul Gandhi గారి పైన కేసులు పెట్టడం కోసం చేస్తున్నటువంటి ప్రయత్నాన్ని అఖిల భారత congress కమిటీ దేశవ్యాప్తంగా కూడా ఈరోజు ఖండిస్తూ ఉంది. దాంట్లో భాగంగానే అన్ని జిల్లా కేంద్రాల్లో దేశవ్యాప్తంగా జిల్లా congress అధ్యక్షులు నాయకత్వంలో ఈరోజు క్యాండిల్ లైట్ ర్యాలీ చేసి వాస్తవాల్ని ప్రజలకు వివరించే కార్యక్రమాన్ని Congress Party చేపట్టింది. అందులో భాగంగా.